అందరికీ hi, welcome to filmi muchatlu channel. Akkineni ఇంట్లో పెద్ద శుభకార్యం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. యంగ్ హీరో అఖిల్ అక్కినేని పెళ్లి వేడుకలు అంగరంగ వైభవంగా జరగగా ఆదివారం సాయంత్రం గ్రాండ్ రిసెప్షన్ జరిగింది. మరి ఈ ఈవెంట్కి ఎంతోమంది సినీ రాజకీయ ప్రముఖులు హాజరై అఖిల్ జైనబ్ జంటకి శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందించారు. అయితే ఈ రిసెప్షన్లో అక్కినేని కుటుంబం అంతా కలిసి దిగిన ఒక ఫోటో మంచి హైలైట్గా నిలిచింది. అఖిల్ జైనబ్ జంటతో పాటు ఆ రిసెప్షన్లో నాగ చైతన్య శోభితల జంట కూడా మంచి హైలైట్గా నిలిచిన పిక్ ఇప్పుడు సూపర్ అట్రాక్షన్గా నిలుస్తుంది. మంచి డ్రెస్సింగ్లో చార్మింగ్ లుకింగ్స్లో కనిపించిన ఈ జంట ఇప్పుడు మరో హైలైట్గా నిలిచారు. దీంతో ఈ పిక్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో అక్కినేని అభిమానుల నడుమ వైరల్గా మారింది. ఇక రీసెంట్గానే thandel హిట్ తర్వాత కార్తిక్ దండుతో ఒక థ్రిల్లర్ మూవీని naga chaitanya చేస్తున్నాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe to filmi muchatlu channel.